అందరికీ నమస్కారం. ఈరోజు మనం 15/3/2024 శుక్రవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, ఫాల్గుణ మాసము, శుక్లపక్షము, షష్ఠి, రాత్రి 10:13 వరకు ఉండి తదుపరి సప్తమి ప్రారంభమవుతున్నది. కృత్తికా నక్షత్రం సాయంకాలం 4:13 వరకు ఉండి తదుపరి రోహిణి నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం 8:50 నుంచి 9:37 వరకు, తిరిగి మధ్యాహ్నం 12:49 నుంచి 1:36 వరకు. అమృత ఘడియలు మధ్యాహ్నం 1:54 నుంచి 3:27 వరకు. రాహుకాలం ఉదయం 10:36 నుంచి 12:12 వరకు. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.